హలో గాయ్స్, ఈరోజు విషయం ఏంటంటే నా కార్కి అయితే ఆయిల్ చేంజ్ చేయించే టైం అయితే అయింది. ఫైవ్ థౌజండ్కి వేపియాలి, కానీ నేను ముందే చేపిస్తున్నాను, ఎందుకంటే నాకు టైం దొరుకుతుందా లేదా. ఫైవ్ థౌజండ్ కంటే ముందే చేపించుకోవాలి, ఇంజన్కి ఎలాంటి ట్రబుల్ రాకుండా. నువ్వు ఎప్పుడైనా కానీ ఆయిల్ చేంజ్కి వెళ్ళేటప్పుడు అయితే ఈ కార్కి అయితే ఇస్టమర్ అనేది ఉంటుంది, ఇది లాజం కొండవాలి. నువ్వు ఎక్కడైనా కానీ ఇస్టమర్ లాజం కావాలి. తనైతే పని అయితే స్టార్ట్ చేసిండు. పాత ఆయిల్ తీసేసి అయితే కొత్త ఆయిల్ అయితే వేస్తారు. దాని తర్వాత అయితే తనైతే వైపర్లో అయితే వాటర్ అయితే పోస్తుండు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కూలెంట్లో వాటర్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. వారానికి ఒకసారి అయితే ప్రతిసారి అయితే చెక్ చేసుకోవాలి. నేను ఇలా మరీ మరీ ఎందుకు చెప్తున్నా అంటే, సపోజ్ అయితే ఎగ్జాంపుల్ అయితే మనిషికి జ్వరం వచ్చినప్పుడు మనం ఎలా అయితే హాస్పిటల్కి అయితే వెళ్తామో అలాగే మన వెహికల్ ఆయిల్ చేంజ్ టైం వచ్చినప్పుడు అప్పుడే చేపించుకోవాలి. దీనిలో అయితే సెవెన్ పాయింట్ ఫైవ్ లీటర్ అయితే పడుతుంది ఆయిల్. మా బాబు అయితే ముందే చెప్పిండు, కార్కి ఎలాంటి రిపేర్ ఉన్నా అయితే మొత్తం చేపించుకో, డబ్బులు కావాలంటే ఫోన్ చేయి, నేను క్యాష్ పంపిస్తా, లేకుంటే నేనే వస్తా అన్నాడు. మా బాబు అయితే కార్ విషయంలో అయితే చాలా స్ట్రిక్ట్. ఏ కార్కి ఏ చిన్న రిపేర్ ఉన్నా అయితే చేపించుకో అంటాడు. ఎలాంటి రిపేర్ రావద్దని ముందు జాగ్రత్తగా మా బాబు అయితే చేపిస్తాడు. నేను ప్రతిసారి అయితే ఈ షోరూమ్కి వస్తాను. ఈ కారే కాదు, మా ఇంట్లో ఎన్ని కార్లు ఉన్నాయో అన్ని కార్లు ఈ షోరూమ్కి వస్తాయి. ఈ డబ్బాలు అయితే ఫోర్ లీటర్ ఆయిల్ అయితే ఉంటుంది, కానీ మనకు మొత్తం అయితే సెవెన్ పాయింట్ ఫైవ్ లీటర్ అనేది వస్తుంది. ఇలాంటి రెండు క్యాన్లు అయితే పోస్తారు. మొత్తానికైతే ఆయిల్ చేంజ్ అయితే అయిపోయింది. ఇంకో ప్రాబ్లం అయితే ఉంది, అది కూడా వైపర్ ప్రాబ్లము. ఆ రబ్బర్ అయితే పోయింది. తనైతే రబ్బర్ అయితే బిగిస్తుండు. ఫ్రంట్లో ఉంటాయి కదా రెండు, ఆ రెండు అయితే పోయినాయి. ఇప్పుడైతే వర్షాకాలం కాదు, అయినా కానీ మా బాబు అయితే చేపిస్తుండు. కార్ విషయంలో అయితే బాగా స్ట్రిక్ట్, నేను ముందే చెప్పాను కదా. బ్యాక్ సైడ్ కూడా అయితే పర్రి వాసింది చూడండి, అది కూడా ఖరాబ్ అయింది వైపర్ అయితే. రబ్బర్ మొత్తం ఎలా అయిపోయింది చూడండి, మూడు అలాగే అయిపోయినాయి. ఈ మూడు రబ్బర్లకి ఎంత అయిందో తెలుసా? వన్ ఎయిటీ సిక్స్ అయిపోయింది. అలాగే మన ఇండియన్ మనీలో ఎంత అవుతుందో కామెంట్ చేయండి. తనైతే బిల్ అయితే వేసిండు. మనం ఇక్కడైతే బేరం అయితే ఆడలేము, తను వేసిందే రేట్ ఫిక్స్ ఉంటుంది, ఎందుకంటే ఇది షోరూము. వాళ్ళ సర్వీస్ ఛార్జ్, ఆయిల్ చేంజ్ మొత్తం ఛార్జ్ కలిపి అయితే త్రీ ఫిఫ్టీ ఫోర్ అయితే అయింది. నేను తనకైతే ఫైవ్ హండ్రెడ్ చేంజ్ అయితే ఇచ్చాను, మిగతా అయితే మనకైతే చేంజ్ అయితే వాపస్ అయితే ఇచ్చేసిండు. షోరూమ్కి వస్తే మినిమం ఛార్జ్ అయితే వేస్తారు వాళ్ళు. అలాగే మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం అయితే మర్చిపోకండి. ఇలాంటి వీడియోలు అయితే మరిన్ని మంచి మంచి వీడియోలు అయితే తీస్తాను. సబ్స్క్రైబ్.